భారతదేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న డయాగ్నోస్టిక్ సెంటర్లలో ఒకటైన న్యూబర్గ్ డయాగ్నోస్టిక్స్ విజయ మెడికల్ సెంటర్ న్యూబర్గ్ డయాగ్నోస్టిక్స్ యూనిట్ బ్రాండ్ కింద తెలంగాణలో తన అడుగు జాడలను విస్తరించింది వైజాగ్కు చెందిన విజయ్ మెడికల్ సెంటర్తో తన వ్యూహాత్మక భాగస్వామ్యం ద్వారా న్యూబర్గ్ తెలంగాణ అంతటా తన ఉనికిని మరింత బలోభూతం చోటు చేసుకుంటుంది పాలిటిక్స్ మాట్లాడటానికి కాదండి బట్ వచ్చిన మన సభకు వచ్చిన వారి గురించి రెండు మాటలు చెప్పుకోకపోతే నాకు అవకాశం వచ్చిన చెప్పకపోతే ఆయన ఏం చేస్తున్నారో అందరికీ తెలుసు కానీ మనం కూడా చెప్పాలి హానరబుల్ డెప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ బటీ విక్రమాక్క గారు ఫార్ బీయింగ్ ద చీఫ్ గెస్ట్ టు లాంచ్ అవర్ యాక్టివిటీస్ ఇన్ తెలంగాణ దో న్యూబర్గ్ లైక్ విజయా హ్యాస్ ఆఫ్ ఫార్టీ ఇయర్స్ న్యూబర్క్ జస్ట్ స్టార్టెడ్ Eight years back, in fact, less than eight years back, but we brought multiple top brands under one roof. We are already in the diagnostic segment, we are one of the top three. An initiative that speaks not just to growth, but to care, not just to infrastructure, but to trust. Healthcare is one of those sectors where success is really rarely visible.

ఇండియాలో లార్జెస్ట్ బిల్డింగ్ డైగ్నోస్టిక్ సింగిల్ ఎల్వన్ బిల్డింగ్ అన్నమాట ఆ బిల్డింగ్ ఇన్కమ్ అంటే ఫోర్త్గా మనం కంట్రోల్ పడుతున్న ఉద్దేశమే మనం స్టార్ట్ చేసాం ఇరవై నలభై ఏళ్ళు కంప్లీట్ అయిన కాదు ఏం చేయాలి ఈ నెస్టేషన్ కూడా జాయిన్ అయ్యారు కాబట్టి అన్ని చోట్ల కూడా ఆయన నిజంగా తీసుకెళ్తున్నారు అందువల్ల ఈయన మాకు ముప్పై సంవత్సరాలు మాకు తెలుసు అందువల్ల ఆయనతో జాయిన్ అయితే మాకు బెటర్ ఉంటుందని ఆ ఉద్దేశం మీద మేము ఆయన వారు మేము కలిసి జాయింట్గా మేము ఆపరేషన్ స్టార్ట్ చేసేవాళ్ళు మేము నలుగురు కూడా వర్కింగ్ అంటే మేము వేరే డాక్టర్లు పెట్టి వేరే డాక్టర్లు వర్క్ చేసినా మేము నలుగురు కూడా వర్క్ చేస్తాం మేము కూడా వర్క్ చేస్తూ మిగతా డాక్టర్లు కూడా వర్క్ చేస్తూ ట్వంటీ ఫైవ్ కస్టమర్ కేర్ సెంటర్స్ ఐన్ ఫ్రీ ఆనరబుల్ డెప్యూటీ సిఎం గారు సో హీఆర్ ఇనాగరేటెడ్ అండ్ అస్ వి హ్యావ్ అనౌన్స్ అవలప్ మైన్స్ బ్యాక్ వీ హోట్ విత్ విజయ మెడికల్ సెంటర్స్ యూ వర్క్ మోచ్ విత్ when Vijaya Medical Centre came together and we rebranded re our presence in Andhra and Telangana as Vijaya Medical Centre and we diagnostics uh, just last month. So uh, with, uh, with initially Vijaya Medical Centre has been in presence for 40 years catering to Vizag and not only for large cities but also for smaller towns in Andhra and Telangana. With that vision the testing for pathology, same way for radiology also for MRI scanning, high end of mri scanning, AI based diagnosis for uh, radiology and pathology, all these are available for even smaller towns. With that vision we are expanding our Santara. Thank you.